సరేనండి, మా ఆయనకైతే పొట్లకాయ ఫ్రై ఇంకా అయితే పెట్టాను కదా. నా కూతురు కోసమేమో పప్పు వండాను. ఇప్పుడే నిద్రపోయి లేచి ఇంక పప్పు తన్నం తింటా ఉంది.
ఇంక నేను భోజనం చేసి వచ్చేసి ఇంకా పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి నా మన సుహాస్ సుకన్య స్కీమ్ అని చెప్పేసి అలాగే నేను నా ఇన్సూరెన్స్ రెండు కట్టి వస్తున్నాను.
దేనికి? అవును.
సుహాసినికేమో ఐదు వేలు ఒకసారి డిపాజిట్ చేసి వచ్చాను. అంటే సంవత్సరంలో లక్షన్నర డిపాజిట్ చేసుకొచ్చామంట. అందుకని చెప్పేసి అటు పోయి అటు దాన్ని ఇప్పుడు చేతిలో ఒక ఐదు వేలు ఉంటే సుహాసిని కోసం ఒక ఐదు వేలు ఆమె పేరు మీద వేసి, తర్వాత ఇన్సూరెన్స్ నేను కట్టుకుంటున్నా కదా మూడు వేల ఏడు వందల డెబ్బై ఒకటి రూపాయలు, అది మూడు నెలలు పెట్టి పెండింగ్లో ఉంది. ఇంకా అది కూడా మొత్తం ఒక పదివేలు దాకుంటే అది మొత్తం ఒక పదిహేను వేలు కట్టొచ్చా.
సరే, ఏంది అమ్మాయి ఆలోచిస్తుంది?
మా డాడీ చూడు నా కోసం ఫ్యూచర్ కోసం ఎంత ఆలోచించి ముందుగానే జాగ్రత్త పడుతుండో అని.
నీ చదువు కోసం అమ్మా, నువ్వు చక్కగా చదువుకోవాలి కదా. తిని అన్నం తినేసే స్నానం చేపిస్తా. సరేనండి, సాహసన అయితే స్కూల్ దగ్గర వదిలిపెట్టి వచ్చేలేకే ఇంక బావ అయితే పోస్ట్ దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి రెడీ అయ్యాడు.
పోస్ట్ పోస్ట్ ఆఫీస్
పోస్ట్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళడానికి అయితే రెడీ అయ్యాడు.
వెళ్ళొచ్చా కూడా.
ఎల్ ఆహా వెళ్ళొచ్చి ఇంకా ప్రయాణం అయిన తర్వాత సుహాసిని లేచిందండి. లేసేయలేక నేను అన్నం పెడుతుంటే ఇంక ఇంతలోకి బావ పోయి వచ్చాడు. మరి పోయిన పని అయిందిగా బావా?
అయిపోయింది, మళ్ళీ వచ్చిన కడతాను. అంటే సుహాసినికి మన ఇంతనే ఉండదు, మా ఆడపిల్లకి లక్షన్నర సంవత్సరం లోపు ఎంతైనా కట్టుకోవచ్చు అంటే ఇంకా ఎక్కువ కట్టుకోలేము, అంటే ఎక్కువ అయినా మనం కట్టుకోలేములే కానీ అంటే కట్టుకున్న వాళ్ళు కట్టుకుంటారు.
సరే. అదేలే.
అయితే మనం సంవత్సరంలో ఒక యాభై వేల సుహాసినికి వేయాలి. ఇది పట్టుదలతో తీసుకొని ఒక యాభై వేలు లేకపోతే డెబ్బై వేలు యూటీ శాలరీ రాగానే లేకపోతే డబ్బులు డబ్బులు తీసిపోయి సుహాని సుఖనే సుఖ సుహాసిని పేరు మీద వేయడము ఏదో ఒకటి చేయాలి.
అవును, ఇంకా ఆమె కోసం.
ఇంకా నాదేమో ఇన్సూరెన్స్ కడుతున్నా కదా మూడు వేల ఏడు వందలు, అదేమో పదకొండు సంవత్సరాలు ఎంత కట్టాలి. మనకి ఈ లోపల ఏమైనా ఏమైతే డబ్బులు వస్తాయి మీకు, లేదా మొత్తం డబ్బులు మొత్తం వస్తాయి, పదకొండు లక్షలు ఎంత వస్తాయి.
అరగాకే ఆ మాట అనకూడదు.
సుఖానికి సాహస్ బళ్ళకి చదువుకి అని ఉపయోగపడతాయి.
సుహాసినికి సాహస్ బాబుకి.
అదే కాలేజీలకి ఏమైనా ఫీజు పాటు పనికి వస్తాయి.
సరే. ఓయ్ పప్
సుఖాని సుహాసినికి మన మన పల్లెటూరులో దౌర్భాగ్యం ఏంటంటే ఆడపిల్లలకి పదహారు సంవత్సరాలు, పదిహేడు సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాలకే మ్యారేజ్ చేస్తున్నారు. ఇక నుంచి మనం తరం నుంచి అయినా మార్చాలి. సుహాక సుహాసినికి ఇరవై నాలుగు సంవత్సరాలు ఇరవై రెండు సంవత్సరాలు వచ్చిన దాకా మ్యారేజ్ చేయకుండా
అదేలే, ఆమె కాళ్ళ మీద ఆమె నిలబడేంత వరకు.
ప్రయత్నించి చేయాలన్నమాట.
అబ్బో పప్ప బాగుందా? ఆహా ఆహా. సరేనండి, సుహాసిని ఇంకా అన్నం తిన్న తర్వాత శుభ్రం స్నానం చేయించేయాలి. ఇంక ఇంట్లోనే ఉండి అల్లు నేర్పించాలి ప్రిన్సీ గడికి.
సరేనండి, నువ్వు కానీ ఎడిగింగ్ కానీ తొందరగా.
సరే బావా.
ఇంకా నేను వచ్చేసేసి ఇంకా మహేంద్ర పెళ్లి కాంచి మనం ఇంకా నాన్ స్టాప్గా వీడియోస్ తీస్తానన్నా కదండి,
అవును, రాత్రి కళ్ళు నొప్పులు అన్నావుగా, ఎట్టుంది?
పోస్ట్ చేస్తానన్నా కదా. ఇప్పటికీ నేను రోజుకి నాలుగు వీడియోల కాడికి మీకు పోస్ట్ చేస్తున్నా కదా. ఇంకా మెయిన్ ఛానల్ రెండు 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 వీడియోస్, సెకండ్ ఛానల్ రెండు వీడియోస్ పోస్ట్ చేస్తా ఉన్నా కదా.
ఒక మనిషి యూట్యూబర్ ఒక వీడియో పోస్ట్ చేయడానికే నా తిప్పల కింద మీద పడతా ఆలోచిస్తూ ఉంటాడు. అలాంటిది మా రెండు ఛానళ్ళు రన్నింగ్ చేసుకుంటూ నాలుగు ఛా నాలుగు వీడియోస్ పోస్ట్ చేసేసరికి ఇప్పుడు అంటే నాలుగు వీడియోలు పోస్ట్ నాలుగు వీడియోలు పోస్ట్ చేయాలంటే రాత్రి మోగులు నిద్ర లేకుండా వాటిని ఎడిటింగ్ చేసి మీకు అంతా తమ్లైన్, డిస్క్రిప్షన్, ట్యాగ్స్ ఇవన్నీ ఇచ్చి చేసేసరికి నాకేమో ఒకటో రెండు అవుతుందండి నైట్ పూట. ఇంకా ఈ నెల రోజులు పెట్టి సరిగ్గా నిద్ర అనేది లేదు. అందుకని చెప్పేసి ఈ అంచున ఈ అంచున కళ్ళు కొంచెం బ్లర్ అయ్యి అంటే ఎరుపు రంగు వచ్చేసి అంటే నిద్ర లేక కళ్ళు మొత్తం మంటలు పుట్టి అల్లాడిపోతున్నాను. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా రాత్రి తొమ్మిది గంటలప్పుడు ఇంకా సెల్ పక్కన పెట్టేసి ముందు వీడియోస్ కాదు మనిషి కంటే ఏం ఎక్కువ కాదు అని చెప్పేసి మీకు వీడియోస్ రోజు ఇక్కడ నుంచి ఒకటొకటే వస్తాయి, ఓకేనా. ఇంకా మీకు ఇంకా మళ్ళీ రికవర్ అయితే మళ్ళీ వీడియోస్ తీయడానికి ప్రయత్నిస్తాము. అలానే ఇంకా పొలం పనులు కూడా మొదలైనవి. ఇంకా ముఖ్యంగా ఏంటంటే శ్రీశైలం డ్యామ్ నిండిందంట, మనకు కొన్ని రోజులు కాలం వచ్చేసింది. ఇంక ఈ లోపల మా మామ దగ్గర పోయి పొలం విషయం ఇంకా మాట్లాడుకొని ఇంకా వ్యవసాయం మొదలు మొదలవుతుంది. వీడియోస్ మాత్రం మిస్ అవ్వకండి, ఇంకా వీడియోస్ చాలా బాగుండబోతున్నాయి. మా కష్టానికి ఒక లైక్ కొట్టండి చాలు. మీరు సపోర్ట్ చేస్తే సబ్స్క్రైబ్ చేశారంటే ఇంకా మా వీడియోస్ ప్రతిదీ మీకు నోటిఫికేషన్ ఇంకా టింగ్ అనేది టింగ్ అనేది వచ్చేసిద్ది మీ ఛానల్లోకి.
ఇంకా అదే కాకుండా ఈ ఎడిటింగ్ ఈ ఛానల్ పనే కాకుండా నేను బరువు పనులు చేయకూడదని చెప్పేసి నాకు కూడా చాలా హెల్ప్ఫుల్గా చేస్తున్నాడు అండి బావ అయితే. సుహాస్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చెప్పండి. ఇంకా
ఒక లైక్ కొట్టండి,
అబ్బాయి కూతురులకు ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
నా కూతురు కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, చిన్న చిన్న కూతురు కోసం. బాయ్
బాయ్ అండి. నెక్స్ట్ వీడియో మంచి వీడియో తగులుద్దాం, మా చిట్టి చిట్టి వంటలతో కలుద్దాం.
హాయ్ అండి, ఎలాగున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నా అండి. మీరు కూడా బాగున్నారు అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పొద్దున్నే లేసానండి, ఇంకా టైం వచ్చేసి ఖచ్చితంగా ఏడవుతుంది. బావ అయితే ఇంకా లేవలేదు. రాత్రి అంతా ఎడిటింగ్ అవి చేస్తానే సరిపోయింది బావకైతే పాపం. ఇంకా నేను ఖచ్చితంగా పదింటికి పండుకున్నాను, నిద్ర పట్టట్లేదు అసలుకే. తొమ్మిది పదింటికి పండుకొని ఇంకా ఇప్పుడే లేసాను అనమాట. పొద్దున్నే లేచినా ఇంకా అన్నం కూర మేమే కదా వండుకుని తిన్నా కానీ బావ అయితే ఇంకా అప్పటికప్పటికి వేడిగా వండితేనే తింటాడు. లేచి ఇంకా హడావుడిగా అన్నం కూర వండినా కానీ చల్లారిన తర్వాత బావకైతే అసలు తినబుద్ధి కాదు కదా. ఎండ అయితే అసలు ఇంట్లోకి వచ్చింది, ఎండ పులుపు అయితే. సుహాసిని ఏమో పక్క పాలు తాగుతుంది, నేను ఇటు వచ్చా, నేను ఏడుస్తుంది. ఓమా వస్తున్నా ఉండు.
బాబా అయితే ఎడిటింగ్ అవి చేసి కళ్ళన్నీ మంటలు పుట్టి అసలు అల్లాడిపోతున్నాడండి. ఇంకా లేచిన కాంచి రెండు ఫోన్లో ఎడిటింగ్ చేసి రెండు ఛానళ్ళు అప్లోడ్ చేయాలి కదా. కళ్ళు అయితే మంటలు పుడుతున్నాయి రాజీ, నన్ను డిస్టర్బ్ చేయమాకండి, పిల్లల్ని కూడా తీసుకొని అటు వెళ్ళు అన్నాడు. సరే బావా నిన్ను ఇబ్బంది పెట్టేందుకు అని చెప్పేసి సాస్ బాబుని టిఫిన్ తెప్పడానికి ఇంకా అటు పంపించాను అనమాట. సుహాసిని ఒక పక్క ఆడుకుంటూ నేను ఇటు వచ్చానని ఏడుస్తూ ఉంది. మొక్కలు చూడండి,
ఓ వత్తనాగు ఇగండి గోకిత్తనాలు చాలా బాగా వచ్చింది మొత్తం. సాహసిని దా లేకపోతే నువ్వు కూడా. ఇవి వచ్చేసి మెంతులండి. మెంతి కూర కూడా చాలా బాగా వచ్చినాయి అసలుకి. సార్లు సార్లుగా పోసాను, సార్లు సార్లుగా వచ్చినాయి. ఇంకా పాలకూరను తోటకూర రాలేదు. ఇంకా మొక్కలు అయితే చూపించాను కదండి, మన మొక్కలు అయితే ఇంకా ఆ విధంగా ఉన్నాయన్నమాట. ఇంకా ఆ టైం వచ్చేసి ఇంకా ఏడవుతుంది కదా, అన్నం కూర పోయినేసుకోవాలి. బీరకాయ మొన్న అయితే పొట్లకాయలు తీసుకున్నానండి. ఇంకా పొట్లకాయ తిన్నా కానీ మంచిదే అని చెప్పారు. ఇంకా అవైతే బాగా శుభ్రంగా ఉప్పుతో కడిగేసి ఫ్రై చేస్తాను. సుహాసిని వాళ్ళకేమో సొరకాయ ఉంది, సొరకాయ పప్పు అయినా వండుతాను. ఇంకా త్వర త్వరగా ఇంకా అన్నం కూరలో వండేసుకోవాలి. ఇంకా ఐదో నెల వస్తుంది కదండి, ఇంకా అసలు హుషారే లేదనమాట. ఎప్పుడు లేచిన కాంచి కూర్చుందామా, ఎప్పుడెప్పుడు పనుకుందామా, ఎవరన్నా పని చేస్తే బాగుండా, ఎవరన్నా అన్నం వండి పెడితే బాగుండా అనిపించింది. మనిషి బాడీ అంటే అలా స్వీకరిస్తుంది అనమాట. అసలుకి అమ్మో ఉడుకుడు కన్నా ఎవరన్నా వండి వేసుకొస్తే బాగుండే అనిపించిద్దండి. పాపం అప్పటికి బాగా అడుగుతాడు, రాజీ నువ్వు వండుకున్న బువ్వ అన్నం కూర అసలు నువ్వు తినట్లేదు, నేను వండనా లేకపోతే అంటాడు. బావా నువ్వు ఎడిటింగ్లు చూసుకుంటూ ఇటు నన్ను ఎక్కడ చూసుకుంటావులే, అన్నం కూరలు ఏడ వండి పెడతావులే, ఎట్నా గట్ట నేనే వండుతాను తిందుగానిలే బావా అని చెబుతాను. పాపం అప్పటికి ఆయనకి చేతైనంత మట్టుకి చేస్తానే ఉంటాడండి. అంటే ఇల్లు కడిగేటప్పుడు కానీ, ఆ ఈ పరుపులు అవి ఉతికేటప్పుడు కానీ అప్పుడు చాలా వాటికైతే హెల్ప్ చేస్తూనే ఉంటాడు. ఇంకా అన్నం కూరలు వండుకో చిన్నంగా, ఈ పెద్ద పెద్ద పనులు ఉంటే నాకు చెప్పి నేను చేస్తాను అంటాడు. ఇంకా అత్తమ్మోళ్ళేం దగ్గర లేరు, అత్తమ్మని తీసుకొచ్చి బాగు చేయడానికి. అత్తమ్మోళ్ళు ఏమో ఇంకా అటు పనులకి వెళ్ళిపోయారు కదా. ఇంక ఇటు అమ్మ ఉంటేనేమో ఇంకా అమ్మ నాకు చేయలేవు కంటికి బాగలేదు కదండి. చాలా వాటికైతే ఇంక మా అమ్మ గురించి తెలియని వాళ్ళు అయితే కమెంట్ చేస్తున్నారు, అక్క మీ అమ్మకి ఏమైందని చెప్పేసి, మీ అమ్మకి ఏమైందని చెప్పేసి. ఇంకా మా అమ్మకైతే ఇంకా మెడ ఆపరేషన్ చేసేలేక ఇంకా అసలు లేవలేకపోతుందండి. ఇప్పుడిప్పుడే చిన్నగా దేవుడి దేవాళ్ళు అయితే స్టాండ్ మీద నడవ వెళుతుంది. ఇంకా నా చేత అయినట్టుగా అయితే అంటే హుషారు ఉన్నప్పుడే చేసుకోగలుగుతున్నాను, హుషారు లేనప్పుడు ఇంకా పనుకుంటున్నానండి. బాగా కూడా అర్థం చేసుకుంటున్నాను నన్ను అయితే. త్వర త్వరగా అన్నం కూర వండేసుకుంటా. మా ఫ్రెండ్స్ గోల గోల చేస్తుంది. సరేనండి, పొట్లకాయలు అయితే తీసుకున్నాను కదా, ఇంక ఈ మూడు అయితే ఇంక ఈరోజు ఫ్రై చేయబోతున్నాను. ముందుగా అయితే కల్లుప్పులో మొత్తం రుద్దేసుకోవాలండి. కల్లుప్పు వేసుకొని ఇంక ఈ తెల్లంగా ఉంది కదా, ఇంకా తెల్లపు ఉన్నంత వరకు ఇంకా ఉప్పు వేసుకొని మొత్తం రుద్దేసుకుంటే పచ్చంగా వచ్చిద్ది మనకి మొత్తం. అయితే ఇంకా ఆ విధంగా రుద్దేసుకుందాం. ట్రైఫోడ్ కూడా లేదుగా ఇప్పుడు నేను చూపించడానికి. ఏమైందిరండి, ఇది అందరికీ తెలిసిందే కదా. మొత్తం అయితే ఇంకా ఉప్పేసి రుద్దుతాను. రుద్దిన తర్వాత కట్ చేసేటప్పుడు చూపిస్తాను చూడండి.
సరేనండి, పొట్లకాయ రుద్దుతూ ఉంటుంటే సాస్బాబు అయితే టిఫిన్ తీసుకొచ్చాడు. ఇంకో ఇద్దరికైతే టిఫిన్ పెట్టాను. ఇంకిద్దరు పిల్లలు అయితే ఇప్పుడు దాకా తన్నుకొని తిట్టుకొని ఇంకా టిఫిన్ తింటున్నారు. పెట్ట ఏం లేదులమ్మా. అయ్యవే సాస్ బాబుకి అదిగోండి చిరాకు ప్లేటు సేమ్ ప్లేట్ ఇంతే ఉంది. ఇంకా ప్లేటు కొంచెం పగిలింది. నాకు కావాలి నాకు కావాలని చెప్పేసి ఇద్దరు తన్నుకున్నారు. అందుకే సుహాసినికి ఈ ప్లేట్ ఇచ్చాను అనమాట. హాయ్ ప్రిన్సీ, ప్రిన్సీ ఇటు. అబ్బాయి సిగ్గులు ఎక్కువైనాయండి మా సాస్ బాబు. ఎట్టండి సాసు, పూరి ఎట్టుంది? చిరాకు ఇడ్లీ తిని ఇంకా పూరి తింటున్నారండి. ఫస్ట్గా ఇంక పూరి పెట్టకూడదు కదా, ఇంకా అందుకే ఇంకా పూరి సాస్ బాబే పోయి తీసుకొచ్చాడనమాట. చిరాకు ఇడ్లీ తిని పూరి తింటున్నారు. సరే తర్వాత తినండి. అమ్మో ఏమే మొత్తం పెట్టుకుందే. సరే మరి తినండి, నేను అన్నం కూర వండుకుంటా సాసు. ఓకేనండి, పొట్లకాయలు అయితే ఇంకా కళ్ళు ఉప్పేసి అయితే ఇంక ఈ మాదిరిగా అయితే శుభ్రం చేసుకున్నాం కదండి. శుభ్రంగా కడిగేసుకొని ఇంకా వాటిల్లో సన్న ముక్కలు కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఓకేనండి, పొట్లకాయ, పచ్చిమిర్చి, టమాటా, ఇంకా ఉల్లిపాయ మొత్తం అయితే కట్ చేసుకున్నాం కదా. ఇంకా ఆయిల్ కూడా బాగా వేడవుతూ ఉంది. ఇంకా అన్నం కూడా పొయ్యి వేసానండి. రెండు రెండు పొయ్యిలు వేసాను. త్వర త్వరగా ఇంక ఉడికేస్తాయి. బాగా కూడా ఇంకా భోజనం టైంకి లేపేసి ఇంకో అన్నం తినేసి ఇంకా ఎడిటింగ్ అవి చూసుకుంటాడు. ఆయిల్ అయితే బాగా వేడైంది కదండి. కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసుకున్నాం. అవైతే మొత్తం వేసుకున్నాం కదండి. కలిపేసుకున్నాం. ఇవి బాగా వేగిన తర్వాత పొట్లకాయ ముక్కలు కూడా వేసుకొని మొత్తం కలిపేసుకొని కారం, పసుపు, సాల్ట్ అవి వేసుకోవచ్చు. ఇవైతే ఫ్రై అయినాయి కదండి. టమాటా ఇంకా అలానే పొట్లకాయ ముక్కలు మొత్తం వేసేసుకున్నాం. కొంచెం లైట్గా పసుపు వేసుకున్నాం అండి. సరిపడా సాల్ట్ వేసుకున్నాం. ఇంకా సాల్ట్ పసుపు వేసుకున్న తర్వాత ఇంక రెండు నిమిషాలు బాగా మగ్గిన తర్వాత కారం వేసుకోవచ్చు. మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసుకున్నాం అండి.
ఎంత బాగా ఉడికి మగ్గేంత వరకు అయితే మూత పెట్టేసుకోవాలి. ఓకేనండి, పొట్లకాయ కర్రీ అయితే ఇంకా ఫ్రై అయితే చేశాను కదా. ఇంకా అలానే సుహాసిని పప్పు అయితే ఉడకబెట్టాను. పప్పు కూడా బాగా ఉడుకుతుందండి. బావ కూడా ఇప్పుడే నిద్రపోయి లేచాడు. బావ కూడా ఇంకా అన్నం పెట్టేయాలి. సరే అండి, ఇంకా అన్నం కూర అయితే వండేసాను కదా, బావకు కూడా పెట్టాను. బావ అయితే ఇంక ఇప్పుడే ఇంకా అన్నం తినేసి ఎడిటింగ్ అవి చేసుకుంటున్నాడు. సుహాసినికి ఇడ్లీ పూరి తినిపించి పనుకుంది. ఇంకా అమ్మాయికి కూడా పప్పు వండాను. లేచిన తర్వాత శుభ్రం స్నానం చేసి ఇంకా అన్నం పెడతాను. సాహస్ బాబు ఇప్పుడే అమ్మోళ్ళ ఇంటికాడ నుంచి అయితే వచ్చాడు. శుభ్రం స్నానం చేయించాను, స్కూల్కి వెళ్తున్నాడు అనమాట. ఇప్పుడు హాయ్ చెప్పు. నేను ఎత్తుకోకూడదు నా సాహస్ బాబు నన్ను ఎత్తుకోమంటున్నాండి, నేనేం బరువు మోయకూడదు. ఇంకా చిన్నగా ఇంకా కార్టూన్స్ పెట్టి తీసుకెళ్తాను. దా మా అక్కాయిలు కూతుర్లు ఇద్దరు సాహస్ బాబు అండి ఇప్పుడు స్కూల్కి వెళ్ళేది. చాలా బాగా చదువుకుంటున్నారంట. వెళ్దాంపా. లే లేనానా, బట్టలు ఉతకాలి మళ్ళీ వచ్చిన కాడ నుంచి. బ్యాగ్ ఉంది, బ్యాగ్ తీసుకుని వస్తాగు. సరేనండి, సాహస్ బాబు అయితే బ్యాగ్ తగిలించుకున్నాడు. ఇంకా అమ్మోళ్ళ ఇంటికాడ చెప్పులు ఉండే ఇంకా వేసుకొని వెళ్తాడు. పద ఏ పా, రామ్ కొట్లు కొనిపిస్తారా? ఓయ్. సరేనండి, సాహస్ బాబు అయితే బ్యాగ్ తగిలించుకున్నాడు. ఇంకా అమ్మోళ్ళ ఇంటికాడ చెప్పులను పలక ఉంది, ఇంకా పలక తీసుకొని వెళ్ళాలి.
వన్ వీక్ తర్వాత ఇంకా చూడండి కొరమేను చేపల పచ్చడి అయితే ఎలాగుందో సూపర్గా ఉంది. టేస్ట్ చేసాను అనమాట, ఉప్పు సరిపోయిందో లేదని చెప్పేసి. ఈరోజు ఇంకా మన సబ్స్క్రైబర్స్ అందరికీ పార్సల్ పంపించాలని చెప్పేసి హీట్ మిషను, తర్వాత వచ్చేసి వెయిట్ మిషను అన్ని దగ్గర పెట్టుకొని ఇంకా ప్యాకింగ్ చేస్తాను అనమాట. మీరు కావాలనుకుంటే ఇంకా కొరమేను చేప కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు, సరేనా? చాలా టేస్ట్గాను సూపర్గా ఉంది. ఇంకా త్రీ వన్ వీక్ అవుతుందన్నమాట. మనం ఫస్ట్ వేసినప్పుడు కొంచెం నూనె నూనెగా ఉంది కదా, ఇప్పుడు కొంచెం నూనె పీల్చేసి ఇంకా సరైన కొలతలతో సూపర్గా ఉందన్నమాట. చూడండి ఎలాగుందో. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? కొరమేను చేపల పచ్చడి చూసారు కదా. తర్వాత వచ్చేసి ఇదేమో ఇంకా చికెన్ పచ్చడి అండి. మళ్ళీ రాత్రి పెట్టాను ఐదు కేజీలు చికెన్ పచ్చడి. రాత్రి ముక్క మునిగేటట్టు కొంచెం నూనె పోసాను అనమాట. ఇప్పుడు మొత్తం పర్ఫెక్ట్ లెవెల్లో కొంచెం పీల్చుకొని ఇంకా గ్రేవీ వచ్చింది, సూపర్గా ఉంది ఇప్పుడు. అదిగోండి, కావాల్సిన వాళ్ళు ఇంకా చికెన్ పచ్చడి కూడా ఉంది అవైలబుల్గా, ఆర్డర్ చేసు ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఇది ఐదు కేజీలు, ఇది వచ్చేసి కేజీ పచ్చడి, ఓకేనా? ఇంకా ఆర్డర్ చేసుకుంటే మీకు డిటీసీ ద్వారా కొరియర్ పంపిస్తాను, ఫ్రీ షిప్పింగ్, ఓకేనా?